పశువులకును జంతువులకును పక్షులకును మనకును ఆహారం ఇచ్చి ఉన్నవాడు ప్రభు అయిన క్రీస్తు వారే. మంచి గోధుమలతోనూ ఆహారముతోనూ మనము మనలను తృప్తిపరిచిన వాడు ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే. కాబట్టి తగిన కాలమందు మనకు ఆహారమును, నీటిని, వర్షమును, పంటలను, ఫలములను, ఆహారము ఇచ్చి ఉన్నవాడు ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే. ఆయనే నిజమైన దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నేను ఆకలి కొని ఉన్నాను, మనము ఆకలి కొని ఉన్నాము. ఆక ఆహారము మనకు ఎక్కడి నుండి వచ్చి ఉన్నది? ప్రభు అయిన క్రీస్తు వారు దేవుడు. ఆయన తగిన కాలమందు వర్షమును కురిపించి ఉన్నాడు. కాబట్టి మనకు కావలసిన ఆహారము, పానీయములు.